నమస్తే, welcome to four sides T V బులెటిన్కి స్వాగతం. ముందుగా headlines. హేమంత్ సోరెన్ కేసుపై సుప్రీంకోర్టులో విచారణ. మధ్యంతర బెయిల్ ఎందుకు ఇవ్వాలన్న ధర్మాసనం. తిరుమలలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఘన స్వాగతం పలికిన ఆలయ అధికారులు. వడ్లకు బోనస్ పై అనవసర రాద్ధాంతం చేస్తున్నారు. విపక్షాల మాటలకు అర్థం లేదన్న భట్టి విక్రమార్క. ఆరు నెలల్లోనే ఐదేళ్ల అపఖ్యాతిని మూటగట్టుకున్నారు. రైతులను కాంగ్రెస్ నేతలు ఆగం చేస్తున్నారని కేటీఆర్ కన్నెర్ర. జార్ఖండ్ మాజీ సీఎం జేఎంఎం కార్యనిర్వాహక అధ్యక్షుడు హేమంత్ సోరెన్ కు మధ్యంతర బెయిల్ మంజూరు విషయమై సర్వోన్నత న్యాయస్థానంలో తీవ్ర వాదోపవాదనలు జరిగాయి. ట్రయల్ కోర్టు రెగ్యులర్ బెయిల్ పిటిషన్ను తిరస్కరించిన పరిస్థితుల్లో లోక్సభ ఎన్నికల ప్రచారం కోసం మధ్యంతర బెయిల్ ఎలా మంజూరు చేయగలమని జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ సతీష్ చంద్ర శర్మలతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం ప్రశ్నించింది. తొలుత దీనికి సమాధానమివ్వాలని తెలుపగా హేమంత్ సోరెన్ తరపు న్యాయవాదులు బుధవారం వరకు సమయం కోరారు. దీంతో కేసు విచారణ ధర్మాసనం వాయిదా వేసింది. అంతకుముందు ధర్మాసనం మరో ప్రశ్నను సంధించింది. భూ కుంభకోణంతో ముడిపడిన మనీ లాండరింగ్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఫిర్యాదును ట్రయల్ కోర్టు పరిశీలనకు తీసుకున్న తర్వాత హేమంత్ సోరెన్ అరెస్టు చెల్లుబాటుపై రిట్ కోర్టు విచారణ జరపడం సమంజసమేనా అన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తిరుమలలో నేడు వీఐపీ బ్రేక్ దర్శనంలో శ్రీవారిని దర్శించుకున్నారు. ఆయన కుటుంబ సభ్యులతో కలిసి నిన్ననే తిరుమలకు చేరుకున్నారు. ఆయనకు తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో ధర్మారెడ్డి అధికారులు స్వాగతం పలికారు. రాత్రికి కుటుంబ సభ్యులతో కలిసి రచన అతిథి గృహంలో రేవంత్ రెడ్డి బస చేశారు. ఆయన తన మనవడికి పుట్టు వెంట్రుకలు సమర్పించడానికి తిరుమలకు కుటుంబ సభ్యులతో కలిసి వచ్చారు. ఈ రోజు స్వామివారిని దర్శించుకున్న అనంతరం ఆయన బయలుదేరి హైదరాబాద్ చేరుకుంటారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారి ఆయన తిరుమలకు రావడంతో అధికారులు ఆయన దర్శనానికి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
రైతులెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. మంగళవారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ సన్నబియ్యానికే ఐదు వందల బోనస్ అనలేదని, ఐదు వందల బోనస్ సన్నబియ్యంతో మొదలు పెడుతున్నామని తెలిపారు. ప్రభుత్వం తీసుకుంటున్న రైతు అనుకూల నిర్ణయాలు ప్రతిపక్షాలకు మింగుడు పడటం లేదని, రైతుల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు పెరుగుతూ ఉండటంతో అక్కసు వెళ్లగక్కుతున్నారంటూ మండిపడ్డారు.
నేను చెప్పేది ఏంటంటే సన్న ధాన్యం కొనుగోలుతో మొదలు పెడుతున్నాం అన్నాం. ధాన్యాన్ని
దొడ్డు బియ్యానికి ఇస్తారా? దొడ్డు బియ్యానికి కూడా, దొడ్డు వడ్లకు కూడా ఇస్తారా?
మేము మొదలుపెట్టేదాన్ని మీకు ముందు సమాచారం ఇస్తున్నాం.
కాదు సార్, మీరు మొదలు పెట్టిన దానికి కాదు సార్,
మొదలుపెట్ మేము సన్న ధాన్యాన్ని కొనుగోలు కొనుగోలు చేసేదానికి ఐదు వందల రూపాయల బోనస్ని స్టార్ట్ చేస్తున్నామని చెప్తున్నాం.
కాదు సార్, మా మా సాదా సీదాగా సాదా సీదాగా ఉండే రైతు అవును సార్, స్టార్ట్ చేస్తే బాగానే ఉంది.
మీరు మేము చెప్పిన సమాచారాన్ని దయచేసి ప్రజలకు అందిస్తే సన్నధాన్యం పండించినటువంటి వాళ్ళు ఐదు వందల రూపాయలు కోల్పోకుండా ఉంటారు.
మీరు చెప్పిన మీరు చెప్పిన సమాధానం వచ్చింది సార్.
దాన్ని బోనస్ వాళ్ళు అందించడం కోసం ప్రయత్నం చేయండి.
నిన్న మీ మీరు చెప్పిన సమాధానము నిన్న రైతులందరికీ వెళ్ళిన తర్వాత వచ్చిన అనుమానం ఏంటంటే సన్న బియ్యానికి సన్న వడ్లకే ఇస్తారా, దొడ్డు వడ్లు వేస్తే ఇయ్యరా అనేది
ఓకే, మిగతా సమాచారం తర్వాత చెప్తారు. మీరు ఇప్పుడున్న సమాచారం చెప్పాము అమ్మా. ఇప్పుడు మేము మొదలు పెడుతున్నామని చెప్పాము, మిగతా తర్వాత చెప్తాము. ఇప్పుడు ఉన్న సమాచారం చెప్తా ఉన్నాను నేను. ఇప్పటికిప్పుడు తీసుకున్న నిర్ణయాన్ని నేను మీ ద్వారా ప్రజలకు చేరవేస్తాను. మేము తీసుకున్నటువంటి విధానపరమైన నిర్ణయం సమాచారం నేను మీకు స్పష్టంగా నిన్న క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత బ్రీఫ్ ఒక ఒక్క నిమిషం బ్రీఫింగ్ చేసి ఉంటారు.
పార్టీ విధానం వేరు, ప్రభుత్వ విధానం వేరు.
ఆ చేసిన దాన్నే మేము తీసుకున్న నిర్ణయం సన్న ధాన్యం సన్నొడ్లు పండించేటువంటి వాళ్ళకి ఐదు వందల రూపాయల బోనస్తో మొదలు పెడుతున్నామని చెప్పారు.
సార్ డౌట్ సార్, ఒక డౌట్ సార్, క్లారిటీ ఇవ్వండి. మీ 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 పార్టీ ఆలోచన ఒకటి, మీ ప్రభుత్వ.
నూట యాభై రోజుల కాంగ్రెస్ పార్టీ తాను ఇచ్చిన హామీలను అమలు చేయలేక దిగజారి అబద్దాలు చెబుతుందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తాతా మధు విమర్శించారు. ఖమ్మంలోని బీఆర్ఎస్ జిల్లా కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి స్థాయిలో ఇచ్చిన హామీల్లో కూడా అబద్దాలున్నాయన్నారు. తెలంగాణ రాష్ట్రం రాకముందు రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది, తెలంగాణ రాష్ట్రం వచ్చి కేసీఆర్ పాలనలో రైతులు ఏ విధంగా ఉన్నారో ప్రజలు గమనిస్తున్నారని చెప్పారు. కేసీఆర్ రైతుల కోసం రైతు బంధు నిధులు సమకూరిస్తే ఆ డబ్బులను ఇప్పటి కేబినెట్లో ఉన్న ఇద్దరు మంత్రులు, కాంట్రాక్టర్ జేబులోకి వెళ్లాయని అన్నారు.
డెబ్బై శాతం ఎనభై శాతం ఈ రాష్ట్రంలో ఉత్పత్తి అయ్యే వరిలో దొడ్డు వరి ధాన్యం మాత్రమే డెబ్బై ఎనభై శాతం ఉంటుంది. సన్నధాన్యం అనేది ఒక ఇరవై శాతం మాత్రమే ఉంటుంది. అంటే డెబ్బై శాతం పండించే రైతుల నోట్లో మట్టి కొడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
రైతులందరూ అర్థం చేసుకోవాలి. ఎవరైతే మీరు దొడ్డు విత్తనాలు వేస్తున్నారో, మీరు ఎక్కువ ఉత్పత్తి చేద్దామని అనుకుంటున్నారు, వారందరి నోట్లో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం నోట్లో మట్టి కొడుతుంది. కేవలం ఇరవై శాతం అవసరాల కోసం పండించేటువంటి వరి ధాన్యాన్ని, సన్నధాన్యానికి మాత్రమే ఐదు వందలు ఇస్తామని డిక్లేర్ చేయటం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీ రైతులని నిట్ట నిలువుగా మోసం చేసేటువంటి విధానము. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, మీరు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం రైతులు పండించిన ప్రతి గింజకి, ప్రతి క్వింటాకి ఐదు వందల రూపాయల మద్దతు ధర ఇచ్చి మీరు కొనాలని బీఆర్ఎస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు అదే సన్న బియ్యం, సన్న వడ్లకే మేము ఐదు వందలు ఇస్తాం, బోనస్ ఇస్తామనేటువంటి నిర్ణయం మీదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం అందరూ కూడా మీకు కర్రు కాల్చి వాత పెట్టడం గ్యారంటీ. ఇదే సందర్భంలో వరంగల్, నల్లగొండ, ఖమ్మం పట్టభద్రుల ఎన్నికలు జరగబోతున్నాయి. అనేక మంది యువకులు, పట్టభద్రులు రైతు కుటుంబాల నుంచి వచ్చినటువంటి వారు ఉన్నారు. మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, రైతులని, మన కుటుంబాలని మోసం చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటు వేయవలసిన అవసరం ఉందా అని నేను అడుగుతున్నా మీ అందరినీ. ఖచ్చితంగా రైతు కుటుంబాల నుంచి వచ్చినటువంటి యువకులు, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ కనువిప్పు కావాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ గారు వచ్చిన తరువాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు భారతదేశంలో వ్యవసాయ రంగం ఎక్కడుంది గొప్పగా అంటే తెలంగాణలో ఉంది అని తలెత్తుకొని గర్వంగా చెప్పగలిగేటువంటి స్థితికి ఈ తెలంగాణ.
సన్నవడ్లకే బోనస్ ఇస్తామని కాంగ్రెస్ నాయకులు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారని, దొడ్డు ధాన్యానికి బోనస్ ఇవ్వబోమన్న వారికి వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో ఓటుతో బుద్ధి చెప్పాలని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు ఎమ్మెల్యే కేటీఆర్ అన్నారు. రాష్ట్రంలో అత్యధిక రైతులు దొడ్డు ధాన్యాన్నే పండిస్తారని, బోనస్ను ఎగవేసేందుకే ప్రభుత్వం సన్నాయి మాటలు చెబుతోందని విమర్శించారు.
తెలంగాణలో పండించేదే దొడ్డు వడ్లు. ఎనభై ఎనభై ఐదు శాతం వడ్లు మన దగ్గర పండేటియే దొడ్డు వడ్లు. ఆ దొడ్డు వడ్లకు మేము బోనస్ ఇయ్యం కానీ సన్న వడ్లకు ఇస్తామని చెప్పి సన్నాయి నొక్కులు నొక్కుతున్న సన్నాసి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి అంటే గ్రాడ్యుయేట్లు దయచేసి ఇరవై ఏడు తారీఖు నాడు గొంతు విప్పాలే, తప్పకుండా మీ తీర్పునియ్యాలే. అసలు తెలంగాణలో పండించేదే దొడ్డు వడ్లు. ఎనభై ఎనభై ఐదు శాతం వడ్లు మన దగ్గర పండేటియే దొడ్డు వడ్లు. ఆ దొడ్డు వడ్లకు మేము బోనస్ ఇయ్యం కానీ సన్న వడ్లకు ఇస్తామని చెప్పి సన్నాయి నొక్కులు నొక్కుతున్న సన్నాసి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి అంటే గ్రాడ్యుయేట్లు దయచేసి ఇరవై ఏడు తారీఖు నాడు.
నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఖమ్మం నియోజకవర్గ సన్నాహక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, తీన్మార్ మల్లన్నతో పాటు పట్టభద్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తుమ్మల మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో ఈసారి తీన్మార్ మల్లన్న విజయం సాధించడం ఖాయమన్నారు. సన్నవడ్లు పండించిన రైతులకు బోనస్ ఇస్తామంటే బీఆర్ఎస్ పార్టీ రాజకీయాలు చేస్తుందని విమర్శించారు. తెలంగాణలో ఎక్కడా మద్యం కొరత లేదని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పంతొమ్మిది డిపోల్లో అన్ని రకాల మద్యం బ్రాండ్ల నిల్వలు సరిపడా ఉన్నాయని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. ప్రజాస్వామ్యంలో కొత్త మద్యం బ్రాండ్లను కోరుకునే హక్కు ప్రజలకు ఉందని అన్నారు. ప్రజలు ఏది కోరుకుంటే దానికి ఇండెంట్ పెడతారని, వాటిని అడ్డుకునే హక్కు ప్రభుత్వానికి, నాయకులకు ఉండదని తెలిపారు. త్వరలో కొత్త మద్యం బ్రాండ్లను తీసుకొస్తున్నారన్న వార్తను ఆయన ఖండించారు. తమకు లేని ఆలోచనను పుట్టిస్తున్నారని అన్నారు. కొత్త ప్రభుత్వంలో ఇప్పటి వరకు ఎవ్వరూ కొత్త మద్యం బ్రాండు ప్రవేశపెడతామని దరఖాస్తు కూడా చేసుకోలేదని చెప్పారు. మద్యం కొత్త పాలసీపై తాము ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని స్పష్టం చేశారు. బీర్లు దొరక్కపోవటానికి కంపెనీలకు పేమెంట్ లేటు కావడం కారణంగా కావచ్చని, అందుకు గత ప్రభుత్వం ఇంకా డబ్బులు చెల్లించకపోవటమేనని అన్నారు. బీఆర్ఎస్ హయాంలోనే రెండు వేల కోట్లకు పైగా ఎక్సైజ్ శాఖ బకాయిలు ఉన్నాయని చెప్పారు. మద్యాన్ని బ్లాక్ చేయకుండా అన్ని తయారీ కేంద్రాల్లో సీసీ కెమెరాలు పెట్టించినట్లు తెలిపారు. వాటిని ఎక్సైజ్ శాఖ పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్కు అనుసంధానం చేశామని చెప్పారు.
బీర్ బ్రాండ్ల కృత్రిమ కొరత లెక్కకొస్తే ఈ రోజున అన్ని మద్యం డిపోలో పద్ పంతొమ్మిది మద్యం డిపోల్లో మద్యం నిల్వలు పుష్కలంగా ఉన్నాయి అన్ని బ్రాండ్లకు సంబంధించి. సరే, ఒకటో రెండో ఇష్యూ సంబంధించి కారణం ఏంది? రాసిన కారణం ఇప్పటికి ఎవరు దరఖాస్తే పెట్టలే, కొత్త బ్రాండ్స్ను తీసుకొని రాసిర్రు. అసలు కొత్త బ్రాండ్స్ ఎవరు దరఖాస్తు పెట్టుకోలే. ప్రజాస్వామ్యంలో ఎవరికైనా రైట్ ఉంటుంది. ప్రజలకు ఏది కావాలంటే అది ఎవరు పెట్టుకుంటాడు. దాన్ని విమర్శించే వద్దనే హక్కు మాకుంటుందా? ప్రజలు ప్రజలు ఏది కోరుకుంటే ఇండెంట్ చేసుకుంటారు, ఇస్తారు. డెఫమేషన్ కేసు వంద కోట్ల రూపాయలు వంద కోట్ల రూపాయలకు కేసులో డెఫమేషన్ కేసు మరి డిపార్ట్మెంటే అంటే సంబంధించి.
నెల్లూరు జిల్లా సంఘం బాలికల గురుకుల పాఠశాలలో డీసీఓ హేమలత ఇంటర్మీడియట్ ప్రవేశాలకు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పాఠశాలలో ఉన్న రెండు వందల సీట్లకు కౌన్సిలింగ్ చేపట్టారు. ఈ కౌన్సిలింగ్కు జిల్లా నలుమూలల నుండి విద్యార్థులు తల్లిదండ్రులతో కలిసి భారీగా హాజరయ్యారు. ముందుగా విద్యార్థుల యొక్క సర్టిఫికెట్స్ ను పరిశీలించి అనంతరం కౌన్సిలింగ్ నిర్వహించారు. కౌన్సిలింగ్ కేంద్రంలో విద్యార్థులకు, తల్లిదండ్రులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా పాఠశాల ప్రిన్సిపల్ సుమతి అన్ని వసతులు కల్పించారు.
రాష్ట్రంలో కొత్తగా you tax వసూలు చేస్తున్నారని బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి దుయ్యబట్టారు. ఐదు వందల కోట్లు చేతులు మారాయని ఆరోపణలు చేశారు. సివిల్ సప్లై శాఖలో వంద కోట్ల రూపాయలు వసూలు చేసి ఢిల్లీ పంపింది వాస్తవం కాదా అని ప్రశ్నించారు. సీఎం రేసులో ఉన్నానని చెప్పటానికి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీకి డబ్బులు పంపిస్తున్నారని ఆరోపించారు. సీఎం రేసులో ఎక్కడ వెనకబడిపోతామేమో అన్న భయంతో ఇలా చేశారని అన్నారు.
ధాన్యం అధికంగా జోకినటువంటి రైస్ మిల్లర్లు you tax పేరు మీద మరి మంత్రి గారికి ఎంత ఇస్తా ఉన్నారు, అధికారులకు ఎంత ఇస్తున్నారు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. నాకున్న సమాచారం ప్రకారం ఐదు వందల కోట్ల రూపాయలు మొన్న చేతులు మారితే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దాంట్లో నుంచి వంద కోట్ల రూపాయలు పార్టీ ఫండ్గా మొన్న ఎలక్షన్లో ఢిల్లీకి పంపిన మాట వాస్తవం కాదా? మీ కేసీ వేణుగోపాల్కి నువ్వు వంద కోట్లు ఇచ్చి నీ మిత్ర సహచర మంత్రులు ఇస్తున్నారు, నేను ఇవ్వకుంటే మళ్ళీ వెనకబడిపోతా, రేపు అవకాశం వస్తే నేను రేసులోకి వెళ్ళి తప్పుకోవాల్సి వస్తుంది, నేను కూడా రేసులో ఉన్నానని చెప్పుకోవడానికి కోసం నువ్వు వంద కోట్ల రూపాయలు ఢిల్లీకి పంపిన మాట వాస్తవం కాదా? మరి మొన్న వసూలు చేసిన ఐదు వందల కోట్లకెళ్ళి నువ్వు
నెల్లూరు జిల్లాలో రోడ్లు అధ్వాన్నంగా మారాయి. ఆత్మకూరు నుంచి ఏఎస్పేటకు వెళ్లే రహదారి అంతా గుంటలమయంగా మారింది. ఈ దారిలో ప్రయాణించే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఏళ్లుగా రోడ్లు వేయాలని చెబుతున్నా పట్టించుకున్న నాదుడే లేడని వాపోతున్నారు. ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి రోడ్డు పనుల గురించి ఎవరిని అడగాలో అర్థం కావటం లేదని వాపోతున్నారు. అధికారులు ఇప్పటికైనా రోడ్డును పరిశీలించి మరమ్మతులు చేపట్టాలని కోరుతున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఓటేస్తే మనల్ని మనమే మోసం చేసుకుంటున్నట్టు అవుతుందన్నారు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు. విద్యావంతుడైన రాకేష్ రెడ్డిని గెలిపిస్తే మేలు జరుగుతుందన్నారు. గతంలో వడ్లు కొనమని కేంద్రం దగ్గరకు వెళ్తే నూకలు తిన్నారని అన్నారు. అయినప్పటికీ కేసీఆర్ ప్రతి గింజను కొని రైతులకు ఇబ్బంది లేకుండా చేశారన్నారు. ఎన్నికల ముందు వడ్లు కొంటాం, ముక్కలు కొంటామని చెప్పిన రేవంత్ ఇప్పుడు ఎక్కడికి వెళ్లారని ప్రశ్నించారు. రేవంత్ మాటలను నమ్మే పరిస్థితి లేదన్నారు ఎర్రబెల్లి. తీన్మార్ మల్లన్న ఒక బ్లాక్ మెయిలర్, చీటర్ అని ఆరోపించారు ఎర్రబెల్లి. సీఎం రేవంత్ రెడ్డికి తీన్మార్ మల్లన్నకు తేడా లేదన్నారు. మోసగాళ్లలో నెంబర్ వన్ రేవంత్ రెడ్డి అయితే నెంబర్ టూ తీన్మార్ మల్లన్న అని విమర్శించారు.
ఎడ్యుకేటెడ్స్ కాబట్టి దయచేసి గతంలో యూట్యూబ్ పెట్టి సోషల్ మీడియా ద్వారా హైలైట్ అయ్యాడు. హైలైట్ అయి యువకుల లోపట మనుషుల లోపట ఒక ముద్ర వేసుకున్నాడు. అదే యూట్యూబ్, అదే సోషల్ మీడియా ద్వారా ఇప్పుడు ఆయన చరిత్ర అంతా కూడా బయటకు వచ్చింది. ఆయన ఏమేం చేశాడు, ఎట్లా చేశాడు, దందాలు ఎట్లా చేసి పైకి వచ్చాడు అనేది సాక్ష్యాల ద్వారా కూడా రోజు మనం వింటున్నాం. అసుంటి వ్యక్తికేస్తే మనం మనమే మోసం చేసినట్టయితే, రాకేష్ రెడ్డి ఒక విద్యావంతుడు, యువకుడు, అతనికి ఓటేసి గెలిపిస్తే మన గురించి పోరాటం చేసే వ్యక్తి ఒక ఆయన ఉంటాడు. దయచేసి వరంగల్ జిల్లా కానీ, నల్గొండ జిల్లా కానీ, ఖమ్మం జిల్లా కానీ చైతన్యవంత యువకులు ఉన్నారు. పదేళ్ళు చిన్న రైతులకు ఇబ్బంది లేకుండా కాపాడాడు. నీళ్ళు ఇచ్చాడు, కరెంట్ ఇచ్చాడు, పెట్టుబడి ఇచ్చాడు, పండిన ధాన్యం ప్రతి గింజ కొన్నాడు. అది కేసీఆర్ గారి లక్షణం. నీ లక్షణం ఏందయ్యా? ఏం చేసా ఏం చెప్పాడు? ఎలక్షన్ల ముందు, నీ అసెంబ్లీ ఎన్నికల ముందు మక్కలు కొంటాం, జొన్నలు కొంటాం, కందులు కొంటాం, ఒడ్లు కొంటావు, కింటాకి ఐదు వందల బోనస్ ఇస్తావు అని అన్నిటికి ఇస్తావు అన్నావు. ఎటుపోయావు? మరి ఇదే మాట నువ్వు పార్లమెంట్ ఎన్నికల ముందు ఎందుకు చెప్పలే? అంటే నీకు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాక దుడుకున్నావు. సన్న ఓట్లు, దయచేసి ఇక్కడ ప్రెస్ మీడియా వాళ్ళు కూడా ఉంటారు. సన్న ఓట్లది ఇప్పుడు బయట రేట్ ఎంత ఉందని మూడు వేలు ఉన్నది. కింటాకు సన్న ఓట్లది మూడు వేలు, రెండు వేల ఎనిమిది వందలు, రెండు వేల తొమ్మిది వందలకు అమ్ముతారు. ఇక బోనస్ బోనస్ ఎవరికి ఇస్తాడు? దాని ధర ఉండనే ఉండే. మీకు అమ్మితే రెండు వేల రెండు వందలే వస్తాండి, బయట అమ్మితే ఎక్కువ వస్తాడు. నువ్వు ఇచ్చేది ఎంత? ఈ బోనస్ తోటి ఇరవై ఏడు వందలు అవుతుంది. ఇరవై ఏడు వందలకి ఎక్కువ బయట అమ్ముతూనే ఉంది.
తమిళనాడు పరిసర ప్రాంతంలో ఆవరించి ఉన్న ఉపరితల ఆవర్తనం కారణంగా ఇవాళ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుంది. అనంతరం ఈశాన్య దిశగా కదులుతూ శుక్రవారం ఉదయానికి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో బుధవారం పలు జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. అల్పపీడనం ఏర్పడిన తర్వాత పొడి వాతావరణం కారణంగా గరిష్ట ఉష్ణోగ్రతలు పెరుగుతాయని హెచ్చరించింది. మంగళవారం కర్నూలు, చిత్తూరు, అల్లూరి సీతారామరాజు, శ్రీ సత్యసాయి జిల్లాల్లో వర్షాలు కురిశాయి.
ఎన్నికల పోలింగ్ సందర్భంగా మాచర్లలో చోటు చేసుకున్న దౌర్జన్యాలు వెలుగులోకొచ్చాయి. పోలింగ్ రోజు ఎమ్మెల్యే పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం చేశారు. ఈ దృశ్యాలు సీసీ కెమెరాలో నమోదయ్యాయి. సిట్ విచారణలో భాగంగా సీసీ కెమెరా దృశ్యాలు వెలుగులోకి వచ్చినా ఇప్పటి వరకు కేసు విషయాన్ని పోలీసులు తేల్చలేదు. ఈ నెల పదమూడున ఈ ఘటన జరగగా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రం రెండు వందల రెండులోకి వెళ్లిన పిన్నెల్లి అక్కడ ఈవీఎంను ఎత్తి నేలకేసి కొట్టడంతో పాటు వీవీప్యాట్ మిషన్ను ధ్వంసం చేశారు. ఈ ఘటనతో ఒక్కసారి పోలింగ్ సిబ్బంది భయాందోళనకు గురయ్యారు. అయితే అక్కడే ఉన్న విపక్ష పార్టీ పోలింగ్ ఏజెంట్ ఒక్క ఉదుటిన దూసుకెళ్లి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనుచరుడిపై దాడి చేశారు. ఈవీఎం ధ్వంసం చేసిన ఎమ్మెల్యే పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. బెంగళూరు రేవ్ పార్టీ నిషా ఇప్పుడు పొలిటికల్ హీట్ పుట్టిస్తోంది. నెల్లూరు రాజకీయాల్లో ప్రకంపనలు రేపుతోంది. బర్త్డే పార్టీ కాస్త రాజకీయ సవాళ్లకు తెరతీసింది. రేవ్ పార్టీ కాకాణి గోవర్ధన్ రెడ్డి కనుసన్నల్లో జరిగిందన్న మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విమర్శలకు ఓ రేంజ్లో కౌంటర్ ఇచ్చారు మంత్రి. ఇద్దరం బ్లడ్ శాంపిల్స్ ఇద్దాం, ఎవరిది రేవ్ పార్టీ కల్చరో తేలుతుందని సవాల్ విసిరిన కాకాణి ఇరవై నాలుగు గంటల డెడ్ లైన్ విధించారు. కలర్ జెరాక్స్ తీయించుకుని ఎవరి కారుపైనో అంటించుకుంటే తన వాళ్లు అవుతారా అని ప్రశ్నించారు. రేవ్ పార్టీలో తాను తన వాళ్లు ఉన్నారని ప్రచారం చేస్తున్నారు, నిరూపించగలరా అని ప్రశ్నించారు కాకాణి గోవర్ధన్ రెడ్డి. ఆ పార్టీలో ఉన్న వాళ్లతో తనకు ఎలాంటి సంబంధం లేదన్న కాకాణి ఎలాంటి విచారణకైనా సిద్ధమని ప్రకటించారు. సప్త వ్యసనాలు సోమిరెడ్డికి ఉన్నాయన్న కాకాణి ఎన్నికల్లో నీతో పోటీ పడటం తన దురదృష్టమన్నారు.
రేవు పార్టీల గురించి నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వు ఛాలెంజ్ స్వీకరించడానికి సిద్ధంగా ఉంటే ఈరోజే నువ్వేదో పాస్పోర్ట్ గురించి మాట్లాడావు. నీ దగ్గర నా పాస్పోర్ట్ ఎక్కడుందో తీసుకొచ్చి పెట్టు. ఈరోజు నా పాస్పోర్ట్ ఎక్కడుందో అనేటువంటిది లైవ్లో నెల్లూరులో నా ఇంట్లో నా దగ్గర ఉన్నటువంటి పిఏ మీడియాకు చూపించాడు ఈరోజు, ఇదిగో నా పాస్పోర్ట్ ఇక్కడ ఉంది అని. కాబట్టి నా పాస్పోర్ట్ ఉంది అనేటువంటిది మీడియా సాక్ష్యం. లేదు నువ్వు వస్తానన్నా పాస్పోర్ట్ చూపిస్తా, నీ ప్రతినిధిని పంపిస్తానన్నా పాస్పోర్ట్ చూపిస్తా. నా పాస్పోర్ట్ దొరికిందని నువ్వు చెప్పేటువంటి వాడు ఆ పాస్పోర్ట్ నువ్వు చూపించేటువంటి ధైర్యం ఉందా నీకు అనేటువంటి దానికి సమాధానం చెప్పు, చూపించు మీడియా ముందు, ఇదిగో ఈ విధంగా ఉంది పాస్పోర్ట్, లేదా పోలీసుల చేత స్టేట్మెంట్ ఇప్పించు, పాస్పోర్ట్ ఉంది అని ఒక స్టేట్మెంట్ ఇప్పించు. ఏమీ లేకుండా గోవర్ధన్ రెడ్డి పాస్పోర్ట్ అక్కడ ఉంది, గోవర్ధన్ రెడ్డికి సంబంధించిన కారు, ఆ కారు నాదే, నాకేమన్నా గతంలో ఆ కారు ఉండిందా, నేను ఎవరికన్నా అమ్మేనా, నాకేమన్నా ఆ కారుతో ఎప్పుడైనా సంబంధం ఉందా? ఎవడో జెరాక్స్ తీసుకుని జెరాక్స్ షాపులో కలర్ జెరాక్స్ తీసుకుని స్టిక్కర్ అంటించుకున్నటువంటి వాడు కూడా అంటించుకుంటే ఇంతమందిలో లేకుండా నీదే ఎందుకుందంటే నాకు అనుమానం కలుగుతుంది. ఇప్పుడు నువ్వేమన్నా దీంట్లో ఏమన్నా కాన్స్పిరసీ ఏమన్నా ఉందా అని చెప్పి, అందుకనే కర్ణాటక డీజీపీకి పెట్టి నేను విచారించండి అని చెప్పి చెప్పి. కాకపోతే ఒకటే, ఎందుకంటే వాళ్ళు ఏదైనా కర్రా కర్రా తీసుకుంటే నీకు డైపర్ వేసి విచారించాలి. ఎందుకంటే నీకు కాలు కేజీ కండలేనటువంటి వాడు, మనకు అపక్కన ప్యాంట్లు తడిసిపోతాయి కాబట్టి అది కూడా రాసా, సూచన గమనిక అని చెప్పి చెప్పి మా వాళ్ళకి చెప్పా, మన గబక్క నేను కర్ర చూపిస్తారేమో వాళ్ళు, వీడి పాపం ఇబ్బంది అయిపోద్దాం అంతా ఆఫీస్ అంతా గబ్బు పట్టిపోద్ది కాబట్టి డైపర్ వేసి వీడికి కర్ర చూపించండి అని చెప్పి చెప్పా. బట్ నీ చరిత్ర ఎట్లాంటిది, నువ్వు ఎట్లాంటి వాడివి, నీ బ్రతుకు ఎట్లాంటిది? శ్రీనివాస మహల్ దగ్గర ఎంతమంది దాన్ని ఉంటారు? నేను నెల్లూరు రోజులాండ్ లాడ్జిలో నిన్ను పట్టుకుని నాలుగో టౌన్ పోలీస్ స్టేషన్లో వేస్తే పాపం పెద్ద ఆయన ఏడున్నాడు నలపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఆయన పాపం పోలీసులు బతిలాడుకొని నిన్ను వదిలిపెట్టించాడు. ఇటువంటి నీచ చరిత్ర కలిగినటువంటి వాడు నీలాగా అందరు బతుకుతారు అనుకొని, ఒరే నా బ్రతికే కదా అందరు బతుకుతారు, అందరి మీద కూడా బురదలేస్తానంటే నువ్వు నా మీద సిబిఐకి విచారణ చేయించావు స్వామి. సిబిఐ చేత విచారణ చేయించావు నువ్వు. సిబిఐ చేత విచారణకు నేను సిద్ధపడ్డా, ఏమన్నా నిగ్గు తేల్చగలిగావా? అయిపోయిన తర్వాత ఏంది, నువ్వు ఏదైతే సిబిఐ చేత విచారణ చేస్తే వాస్తవాలు బయటపడతాయన్నావో ఆ సిబిఐ విచారణ చేస్తే ఆ సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చింది. నేను నేను అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు మీ నాయకుడు ఏదో మహా నేను చాలా క్లీన్ మిస్టర్ క్లీన్ అంటున్నాడు. ధైర్యం ఉంటే ఆయన మీద వచ్చినటువంటి అభియోగాలకి నాలాగా సిబిఐ చేత ఎంక్వైరీ చేయించుకోగలడా? దానికి సమాధానం చెప్పమంటే మీరు నోళ్ళు మూతపడిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు, తోక ముడిచి వెళ్ళిపోతున్నారు నువ్వు చంద్రబాబు ఇద్దరు. కాబట్టి
సీసీఎస్ ఏసీపీ ఉమా మహేశ్వరరావును అరెస్టు చేశారు ఏసీబీ అధికారులు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఇవాళ ఉదయం నుంచి అశోక్ నగర్లోని ఆయన ఇంటితో పాటు పద్నాలుగు చోట్ల సోదాలు నిర్వహించి పదిహేడు ప్రాపర్టీలను గుర్తించారు. ఘట్కేసర్లో ఐదు ప్లాట్లు, ముప్పై ఎనిమిది లక్షల నగదు, అరవై తులాల బంగారం సీజ్ చేశారు. ప్రభుత్వ విలువ మూడు కోట్లకు పైనే ఉంటుందన్నారు ఏసీబీ అధికారులు. బయట మార్కెట్ ప్రకారం దాదాపు నలభై కోట్లు ఉంటుందని అంచనా వేశారు. రెండు లాకర్లు గుర్తించారు. శామీపేటలో ఒక విల్లా ఉన్నట్లు నిర్ధారించారు. బినామీ పేర్లతో భారీగా ఆస్తులు ఉన్నట్లు గుర్తించారు. ఉమామహేశ్వరరావు, సందీప్ కలిసి పెట్టుబడులు పెట్టినట్లు అనుమానిస్తున్నారు ఏసీబీ అధికారులు. ఈ సందీప్ ఎవరనే దానిపై ఏసీబీ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. సీసీఎస్లో ఉమామహేశ్వరరావు డీల్ చేసిన కేసుల వివరాలపై ఆరా తీశారు. జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ టోల్ ప్లాజాల వద్ద టోల్ రుసుములు జూన్ రెండు నుంచి పెరగనున్నాయి. ఏటా ఏప్రిల్ రెండున ఈ ఛార్జీలను పెంచుతారు. అయితే ఎన్నికల దృష్ట్యా ఈ పెంపును వాయిదా వేయాలని ఎన్హెచ్ఏఐ ఎన్నికల సంఘం ఆదేశించింది. ఎన్నికలు ముగియటంతో జూన్ రెండు నుంచి టోల్ ఛార్జీలను సగటున ఐదు శాతం పెంచి వసూలు చేయనున్నారు. హెలికాప్టర్ దుర్ఘటనలో మృతి చెందిన అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ ఇతరుల స్మృత్యార్థం ఇరాన్ ప్రభుత్వం ప్రకటించిన సంతాప కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. హెలికాప్టర్ కుప్పకూలిన ప్రదేశానికి సమీపంలోని తబ్రిజ్ పట్టణంలో శవపేటికలతో సంతాప యాత్ర జరిగింది. ఈ కార్యక్రమంలో నల్ల దుస్తులతో ఇరాన్ జెండాలు పట్టుకుని వేల సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. శవపేటికలపైకి పూలు చల్లారు. రైసీ విదేశాంగ మంత్రి హుస్సేన్ అమీర్ అబ్దుల్లా హియన్ భౌతిక కాయాలను రాజధాని టెహ్రాన్కు తరలించనున్నారు. టెహ్రాన్లో భారీ సంఖ్యలో అంతిమయాత్ర నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో ఇరాన్ సుప్రీం నేత ఖమేనీ పాల్గొని ప్రార్థనలు నిర్వహిస్తారు. తర్వాత రైసీ భౌతికకాయాన్ని ఆయన పుట్టి పెరిగిన మషాద్ నగరానికి తీసుకువెళ్తారు. గురువారం అక్కడే అంత్యక్రియలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ సీజన్లో ఏడు సార్లు ముందుగా బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు నాలుగు సార్లు రెండు వందల పైచిలుకు స్కోర్ను అవలేలుగా చేసింది. కీలకమైన ప్లే ఆఫ్స్లో ముందుగా బ్యాటింగ్కు దిగిన సన్ రైజర్స్ పూర్తి ఓవర్లు ఆడకుండానే నూట యాభై తొమ్మిది పరుగులకే కుప్పకూలింది. బ్యాట్తో మెరిపించి నూట అరవై పరుగుల లక్ష్యాన్ని పదమూడు పాయింట్ నాలుగు ఓవర్లలోనే ఛేదించేసి దర్జాగా నాలుగోసారి ఐపీఎల్ టోర్నీలో ఫైనల్లోకి దూసుకెళ్లింది. ప్లే ఆఫ్స్ దశ వరకు తగిన ప్రదర్శన చేసిన కోల్కతా నైట్ రైడర్స్ ఇంకో అవకాశం కోసం ఎదురు చూడకుండా ఐపీఎల్ పదిహేడవ సీజన్లో నేరుగా ఫైనల్కు అర్హత సంపాదించింది. మంగళవారం జరిగిన తొలి క్వాలిఫైయర్లో కేకేఆర్ ఎనిమిది వికెట్ల తేడాతో సన్ రైజర్స్ హైదరాబాద్ను చిత్తుగా ఓడించింది. లీగ్ దశలో భీకరమైన ఫామ్ కనబర్చిన సన్ రైజర్స్ మాత్రం కీలకమైన దశలో నిర్లక్ష్యంగా ఆడి ఓడిపోయారు. ఇవి ఈ బులెటిన్ సమాచారం. మరింత సమాచారంతో మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి four sides TV.